కణకణంలో వైష్ణవుడు నివసిస్తాడు, జనజనంలో శ్రీరాముడు, పురాణాల్లో మాతాజానకి, మనసులో హనుమాన్. నమస్కారం స్నేహితుల్లారా, మీరెలా ఉన్నారు? మా ఛానల్లో మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనందరి రిక్వెస్ట్ మేరకు ఈ వీడియోలో మనం శ్రీ Hanuman Chalisa యొక్క ఇరవై ఒక్క రోజుల సంకల్పం మరియు దానికి సంబంధించిన నియమాల గురించి తెలుసుకుందాం. Hanuman Chalisa ద్వారా కష్టమైన పనిని సులభం చేయవచ్చు మరియు హనుమాన్జీ కృప పొందవచ్చు. Hanuman Chalisa యొక్క నలభై పంక్తులు మన ఏ పనినైనా సిద్ధి చేయగలవు. హనుమాన్జీకి ఎప్పుడు ఓటమి ఎదురుకాలేదు. కాబట్టి Hanuman Chalisa పాఠాన్ని భక్తితో చేస్తే ఎవరైనా హనుమాన్జీ కృపను సులభంగా పొందగలరు. అందుకే పూజా పాఠంలో హనుమాన్ చాలీసాకు చాలా ముఖ్యమైన స్థానం ఉంది. Hanuman Chalisa పాఠాన్ని విధిగా చేస్తే మనోవాంఛిత ఫలం లభిస్తుంది మరియు దుష్టుల నుండి రక్షణ లభిస్తుంది. స్నేహితులారా, చాలామంది నాకు ప్రశ్న అడిగారు, శ్రీ Hanuman Chalisa పాఠం యొక్క ఇరవై ఒక్క రోజుల సంకల్పం ఎలా తీసుకోవాలి, శ్రీ Hanuman Chalisa సంకల్ప రోజుల్లో మనం ఏమి చేయాలి మరియు ఏ నియమాలను పాటించాలి? ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ఈ విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా మంగళవారం లేదా శనివారం రోజు బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి నిత్యక్రియలు పూర్తి చేసుకుని శుభ్రమైన వస్త్రాలు ధరించి ఆసనం వేసుకుని కూర్చోండి. మరియు నీటితో నిండిన పాత్ర, పూలు, బియ్యం కూడా ఉంచండి. గమనించండి, ఇంటి దేవాలయంలో శుభ్రత అవసరం. ప్రభు విగ్రహం లేదా ఫోటో తీసుకుని వాటికి కుంకుమలో చిమేలి నూనె కలిపి తిలకం చేయండి. ఇంట్లో శ్రీ హనుమాన్జీ విగ్రహం లేదా ఫోటో లేకపోతే మానసిక పూజ చేయండి. తరువాత ధూపదీపం వెలిగించి ముందుగా గణేష్ జీ ఆరాధన చేయండి. తరువాత ప్రభు శ్రీరాముడిని స్మరణ చేయండి. మీరు కోరుకుంటే రామనామ ధున చేయవచ్చు. మరియు తర్వాత కుడి చేతిలో బియ్యం మరియు పూలు తీసుకుని శ్రీ హనుమాన్జీ ధ్యాన మంత్రం జపం చేయండి. అది ఇది: అతులిత బలధామం హేమశైలాభదేహం ధనుజవనకృశానం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణనిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. ఓం హనుమతే నమః. ధ్యానార్థే పుష్పాణి సమర్పయామి. మంత్రోచ్చారణ తరువాత చేతిలో ఉన్న బియ్యం మరియు పూలు శ్రీ హనుమాన్జీకి సమర్పించండి. ఆ తర్వాత హనుమాన్జీకి ప్రణామం చేసి Hanuman Chalisa పాఠం సంకల్పం తీసుకోండి. ఇప్పుడు సంకల్పం కోసం మీ కుడి చేతిలో నీటి పాత్ర నుండి నీరు, పూలు, బియ్యం తీసుకుని కళ్ళు మూసుకుని ప్రభువుని స్మరించి మనసులో సంకల్పం చేయండి. సంకల్పంలో మీరు పూజ చేస్తున్న రోజు, సంవత్సరం, వారం, తిథి, స్థలం మరియు మీ పేరుతో మీ ఇష్టాన్ని చెప్పండి. ఇప్పుడు చేతిలో ఉన్న నీటిని నేలపై వదలండి. ఉదాహరణకు మీరు పదహారు రెండు వేల ఇరవై ఒకటిన శ్రీ Hanuman Chalisa సంకల్పం తీసుకుంటున్నట్లయితే ఇలా సంకల్పం తీసుకోండి. నేను అంటే మీ సొంత పేరు చెప్పండి. విక్రమ సంవత్సర రెండు వేల డెబ్భై ఎనిమిదిలో జ్యేష్ఠమాసం కృష్ణపక్షం సప్తమి తిథి కనిష్ట నక్షత్రంలో భారతదేశంలో రాజస్థాన్ రాష్ట్రంలో జైపూర్లో మీ ఇంటి పేరు అంటే మీరు పూజ చేస్తున్న స్థలం పేరు చెప్పండి. నేను ఈ మనోకామనతో మీ మనోకామన చెప్పండి. శ్రీ హనుమాన్జీ పూజ చేస్తున్నాను మరియు Hanuman Chalisa సంకల్పం తీసుకుంటున్నాను. సంకల్పం చేసేటప్పుడు ప్రభు ముందు మీరు సంకల్ప కాలంలో ఎన్నిసార్లు Hanuman Chalisa పాఠం చేస్తారో నిర్ణయించాలి. అంటే మీరు ఏడు, పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒకటి, నూట ఒకటి వంటివి నిర్ణయించవచ్చు. మరియు ప్రతిరోజు ఇరవై ఒక రోజుల వరకు ప్రభు ముందు ధూపదీపం వెలిగించి భోగం పెట్టి ఆసనంపై కూర్చుని భక్తితో పాఠం చేయవచ్చు. సంకల్పం తీసుకునే తర్వాత ప్రభు ఆరతి చేసి వారికి ప్రసాద భోగం పెట్టవచ్చు. ప్రసాదంలో మీరు హనుమాన్జీకి ఇష్టమైన బెల్లం, శనగలు, శనగపిండి లడ్డు, బూందీ లడ్డు, చూర్మా లడ్డు మరియు దాల్ మొదలైనవి భోగం పెట్టవచ్చు. హనుమాన్జీ నియమాలు పాటించే దేవత కాబట్టి హనుమాన్జీ పూజలో నియమాలకు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. రండి తెలుసుకుందాం ఏమిటి ఈ సంకల్పం అంటే. ఈ వ్రత రోజుల్లో బ్రహ్మచర్యం పాటించండి. మాంసం, మద్యం నుండి దూరంగా ఉండండి. మనసులో శుద్ధ ఆలోచనలు తెచ్చుకోండి. ఏ పాపం చెయ్యకండి. ఇంటి దేవాలయంలో శుభ్రతకు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టండి. స్నానం చేయకుండా లేదా లఘుశంక తర్వాత పూజ చేయకండి. ఇంట్లో ఏ విధమైన సూతకం ఉంటే సంకల్పం తీసుకోకండి. సూతకం అంటే ఇంట్లో ఎవరైనా మరణించినా లేదా సంతానం పుట్టినా. మహిళా భక్తులు మాసిక ధర్మం సమయంలో సంకల్పం తీసుకోకండి లేదా సంకల్ప పాఠం చేయకండి. మీ సంకల్ప కాలంలో సూతకం లేదా మాసిక ధర్మం సమస్య వచ్చినట్లయితే సూతకం మరియు మాసిక ధర్మం ముగిసిన తరువాత మీ సంకల్పాన్ని కొనసాగించవచ్చు. భగవంతుడికి వెల్లుల్లి, ఉల్లిపాయలతో చేసిన వస్తువుల భోగం పెట్టకండి. ఎక్కువగా భగవంతుని స్మరించండి. మంగళవారం లేదా శనివారం శ్రీ హనుమాన్ దేవాలయానికి వెళ్ళి దర్శనం చేయండి. కాబట్టి స్నేహితుల్లారా, ఇప్పుడు మీకు తెలిసిపోయింది కదా శ్రీ Hanuman Chalisa యొక్క ఇరవై ఒక్క రోజుల సంకల్పం ఎలా తీసుకోవాలి మరియు సంకల్ప నియమాలు ఏమిటో. ఇలా పాఠం చేస్తే ప్రభు మీ ప్రతి మనోకామనను తప్పకుండా నెరవేరుస్తాడు. ఇలాంటివే బజరంగ్ బలి. మరియు స్నేహితులారా, శ్రీ హనుమాన్జీ కృప మీయు మరియు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలి. కాబట్టి స్నేహితులారా, మన బజరంగ్ బలికి సంబంధించిన ఈరోజు వీడియో ఎలా అనిపించింది? వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. తద్వారా ఎక్కువ మంది వరకు శ్రీ హనుమాన్జీ మహిమను మనం చేర్చగలం. మరియు త్వరలోనే ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో తిరిగి వస్తాం. అంతవరకు జై శ్రీరామ్, Jai Hanuman.